Praise the Lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు.
ఏప్రిల్ 22. ఈ దినవాక్య భాగము పైనుండి శక్తి పొందు వరకు అని చెప్పెను. లూకా 24:49. తాము చేపలు పట్టుటకు వెళ్ళిన గలిలయలోని తిబెరియా సముద్రమునొద్ద ప్రభువు వారికి ప్రత్యక్షమయ్యెను. శిష్యులు రాత్రంతయు ప్రయాసపడిరి గాని ఏమీయూ పట్టలేదు. సూర్యోదయమగుచుండగా యేసు వారికి కనబడి, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని అడిగెను. వారు లేదని చెప్పిరి. అప్పుడు ఆయన దోణి కుడి ప్రక్కను వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను. వెంటనే వారు ఆయనకు విధేయత చూపిరి. చేపలు విస్తారముగా పడినందున వారు వల లాగలేకపోయిరి. అది 153 గొప్ప చేపలతో నిండి ఉండెను. అయినను వల పిగలలేదు. యోహాను 21:11. ఈ అద్భుతము ద్వారా ప్రభువు తన శిష్యులకు తన సేవలో సమృద్ధిగా ఫలవంతమగు పరిచర్య యొక్క రహస్యమును తెలియజేసెను. మనలో చాలామంది ఎంతో ప్రయాసపడదుము గాని ఫలమును చూడలేము. మనం మన సొంత ఆసక్తి మీద, జ్ఞానం మీద అధికముగా ఆధారపడదుము. మనము సామాన్య విషయములలో కూడా దేవుని ప్రణాళికను తెలుసుకున్న రహస్యమును ఎరిగి ఉన్న యెడల దేవుడే వచ్చి మన ప్రయాసను ఫలవంతముగా చేయుటను కనుగొందుము. మన వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితముల కొరకైన దేవుని పరలోకపు ఏర్పాటులోనికి మనము వచ్చిన యెడల మనము పునరుద్ధాన శక్తిని పొందగలము. అదే సమయంలో చేపలు ఏ విధముగా యేసుప్రభు వలలోనికి వెళ్ళుమని ఆజ్ఞాపించగానే అవి ఏమాత్రము పోరాటము లేక విధేయత చూపినవో, అట్లే మనము కూడా ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన అడిగిన దాన్ని చేసి మన నుండి ఆయన కోరిన దాన్ని ఇవ్వవలనని తన శిష్యులకు నేర్పించెను. సృష్టికర్త యొక్క స్వరమును వినగానే ఆ గొప్ప చేపలు ఎటువంటి పోరాటం లేకుండా ఎంత క్రమమైన పద్ధతిలో వలలోనికి వచ్చినవి, అదే విధముగా మనము కూడా ఆయన సేవలో ఎటువంటి అసూయలు, పోరాటములు లేకుండా మనల్ని మనం ఆయన అధికారం క్రిందకు తెచ్చుకొనవలెను. శిష్యులు దరికి రాగానే అక్కడ నిప్పులు, వాటి మీద ఉంచబడిన చేపలను, రొట్టెయు కనబడెను. యోహాను 21:9. వారు తనకు విధేయత చూపుటచే వారి అవసరతల కొరకైన ఏర్పాట్లన్నీ ఆయన చేయుటను ప్రభువు వారికి చూపించెను. అది మనకు కూడా వర్తించును. వారిని వెచ్చగా నుంచుటకు ఆయన వాటిని సిద్ధము చేయుటకు ఏ ప్రేమను కనబరిచెనో ఆ ప్రేమను నిప్పు తెలియజేయుచున్నది. ఆయనకు సంపూర్ణముగా లోబడి ఆయన సేవలో మనం అనుభవించు ఆత్మ యొక్క సంపూర్ణత గూర్చి కూడా నిప్పు తెలియజేయుచున్నది. ఆయన ఆజ్ఞలను అనుసరించి మనము చేసిన సేవ ద్వారా సంపాదించబడిన ఆత్మలను గూర్చి ఈ చేపలు తెలియజేయుచున్నవి. అనుదినము అధిక బలమును పొందుటకు మనము తీసుకొని దేవుని వాక్యమును గూర్చి ఆ రొట్టె తెలియజేయుచున్నది. ప్రభువు పేతురును ఈ విధముగా ప్రశ్నించెను, యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? నా గొర్రెలను మేపుము, నా గొర్రెలను కాయము. యోహాను 21:15-16. ఎప్పుడైతే ఆయన గొర్రె పిల్లలను, గొర్రెలను కాయుటకు, మేపుటకు నేర్చుకుందుమో అప్పుడే మన ప్రేమ నిజమైనదిగా కనబడును. అక్కరలో ఇతరులకు సహాయపడుట ద్వారా, సంతోషముతో సమర్పణతో ఒకరి భారములు ఒకరు భరించుట ద్వారా మన గొప్ప ప్రధాన కాపరి అని యేసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రేమగల హృదయమునకు సంతృప్తిని తీసుకొని రాగలము. దేవుడి వాక్య భాగమును దీవించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.